ఎరువుల దుకాణాలను ఆకస్మిక తనిఖీ చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఎరువుల దుకాణాలను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోమవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల్లో కర్నూలు ఏడీఏ ఎన్ సాలురెడ్డి మరియు Tirupati vigilance and enforcement S I M Ramakrishna Nayak ఎరువులు, పురుగుల మందుల దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా కలికిరి పట్టణం నందు గల శిరి ఆగ్రో మార్ట్ నందు రికార్డులను తనిఖీ చేసి సరిగా లేనందువలన పద్దెనిమిది పాయింట్ తొంభై రెండు మెట్రిక్ టన్నుల ఎరువుల విక్రయాలను నిలుపుదల చేస్తూ అధికారులు ఆదేశాలు జారీ చేసినట్లు కలికిరి మండల వ్యవసాయ అధికారిణి మమతారెడ్డి సోమవారం సాయంత్రం ఆరు గంటలకు తెలిపారు. ఈ తనిఖీల్లో జిల్లా వ్యవసాయ కార్యాలయం నుంచి ఏవో వెంకటమోహన్ మరియు కలికిరి మండల వ్యవసాయ అధికారిని మమతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.